హాయ్ అండి, ఈరోజు మీకు మహారాష్ట్ర ఫేమస్ drink అయిన solkadi drink ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ solkadi అనేది కోకం ఫ్రూట్ ద్వారా తయారవుతుంది. ఇది కోకం అనేది సీజనల్ ఫ్రూట్ అనమాట. ఓన్లీ సమ్మర్లోనే దొరుకుతుంది మనకి. చెప్పాలంటే మీకు కోకం ఫ్రూట్ అంజీర్ ఫ్రూట్ ఉంటుంది కదా, ఆ షేప్లో ఉంటుంది, కానీ ఆ టేస్ట్ మటుకు ఉండదు. ఇది డిఫరెంట్ టేస్ట్ అనమాట, పుల్లగా ఉంటుంది కోకం అనేది. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి KOKUM అని, ఆ ఫ్రూట్ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మహారాష్ట్ర వాళ్ళు, ఇక్కడ గోవా మహారాష్ట్ర ఉన్నవాళ్ళు ఇది కంపల్సరీ ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత ఈ కోకంతో solkadi drink తయారు చేసుకుని తాగుతారనమాట. అది ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఈ solkadi drink అనేది, ఈ solkadi డ్రింక్కి ముఖ్యంగా కావాల్సినవి కోకోనట్ అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 1 స్పూన్ షుగర్, ఒక పావు స్పూన్ సాల్ట్. ఈ కోకం ఇందాక మీకు చూపించాను కదా, ఇవి ఇందాక చూపించాను కదా, ఈ పెటల్స్ని వాటర్లో నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఒక మిక్సీ తీసుకొని కోకోనట్ అనమాట, ఫస్ట్ కోకోనట్ వేసుకోవాలి మొత్తం. కోకోనట్ నేను ఒక 1 గ్లాస్ చేస్తున్నాను కాబట్టి హాఫ్ మిర్చి సరిపోతుంది. చిన్న అల్లం ముక్క, అలాగే కొంచెం అర స్పూన్ జీలకర్ర, అలాగే 1 స్పూన్ షుగర్, అలాగే పావు స్పూన్ సాల్ట్. అలాగే ఇందాక నానబెట్టాం కదా కోకంది, ఓన్లీ సిరప్ జస్ట్ ఇలా క్రష్ చేసేసుకోండి వాటర్లో క్రష్ చేసేసుకొని అలాగే ఇంకొన్ని వాటర్ పోసుకొని అది వేసుకోండి కోకంని. మీకు ఆ ఫ్లేవర్ అనేది వాటర్లోకి వస్తుంది. ఇలా మళ్ళీ వడగట్టేసాను. అలాగే ఇంకోసారి దీంట్లో మళ్ళీ వాటర్ పోసుకొని మళ్ళీ అలాగే
అలా 3 సార్లు చేసుకున్నాక ఒక కప్ నార్మల్ వాటర్ వేసుకోవాలి. ఇది సీజనల్ ఫ్రూట్ అయినప్పటికీ వీటిని డ్రై చేయడం వల్ల ఇయర్ మొత్తం కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. చూసారుగా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని స్ట్రెయినర్ పెట్టుకొని స్ట్రెయిన్ చేయాలి. అలా చేయడం వల్ల మీకు పిప్పు లాంటి వేస్ట్ ఏమైనా ఉంటే అది స్ట్రెయినర్ సపరేట్ చేస్తుంది.
ఈ కోకం అనేది ఎక్కువగా గోవా అండ్ మహారాష్ట్రలోనే దొరుకుతుంది. మన ఆంధ్ర సైడ్లో బయట దొరకడం తక్కువ. కాకపోతే మీకు ఆన్లైన్లో అయితే దొరుకుతుంది. కోకం సిరప్ అని సెర్చ్ చేస్తే మీకు కనిపిస్తుంది. ఒకవేళ కోకం వద్దు అనుకుంటే దాని ప్లేస్లో బీట్రూట్ మరియు నిమ్మకాయ రసం వేసుకుంటే సరిపోతుంది. బట్ కోకం వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కోకోనట్ మిల్క్ ఎక్స్ట్రాక్ట్ చేసుకున్నాక దీన్ని ఒక గ్లాస్లోకి తీసుకోవడమే. ఇప్పుడు గార్నిషింగ్ కోసమని నేను కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. అంతే, Konkan Favorite Drink అయినటువంటి solkadi రెడీ. ఈ హెల్దీ drink మీ లంచ్ తర్వాత తాగడం వల్ల మీకు digestion ప్రాబ్లం ఉండవు. అలానే acidity సమస్య రాదు. అలానే సమ్మర్లో అయితే మీ స్కిన్ అనేది హెల్దీగా ఉండటానికి ఉపయోగపడుతుంది. మీరు ఫస్ట్ టైం తాగినప్పుడు టేస్ట్ అనేది కొంచెం పుల్లగా ఉంటుంది. బట్ ఒక్కసారి తాగి చూడండి, ఇంకా వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ తాగుతారు.